ఓం గం గణపతి నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. శ్రీ న్యూమరాలజీ కేతు వ్యక్తులు బిఎస్కేవి ప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం. ఏడు పదహారు ఇరవై ఐదు తేదీలలో జన్మించిన వారికి character reading, education, employment, wealth, health, మంచి వారములు, మంచి తేదీలు, మంచి రంగులు, lucky stones, lucky months, lucky numbers అన్నీ కూడా తెలియపరచబడను. ముందు వీడియోలో చూడండి, మీకు అన్నీ కూడా విశదపరచగలను. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of B S K Prasad Siddhanti channel, Rajamahendravaram nine double four zero two double five double six nine. మనము ఈ రోజుని కేతు వ్యక్తుల గురించి మనం చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. మనము voice of B S K Prasad Siddhanti channel ద్వారా, యూట్యూబ్ మాధ్యమం ద్వారా మనము యాస్ట్రాలజీ, వాస్తు, న్యూమరాలజీ క్లాసెస్ మనం కండక్ట్ చేసుకుంటూ ఉన్నాము. అందులో భాగంగానే ఈ రోజుని న్యూమరాలజీ క్లాసులో కేతు వ్యక్తుల గురించి, వారి యొక్క స్వభావాల గురించి, వాళ్ళు చేసే వృత్తి వ్యాపారాల గురించి అన్నీ కూడా మనం తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఏ నెల అందైనా సరే ఏడో తారీఖు, పదహారో తారీఖు, ఇరవై ఐదో తారీఖుల్లో జన్మించిన వాళ్ళు కేతు వ్యక్తులుగా పరిగణనలోకి తీసుకుంటాము. అయినట్టయితే వీళ్ళకి కేతు వ్యక్తులకి లక్కీ నెంబర్ వచ్చేసి సెవెన్ వస్తుంది. కేతు వ్యక్తులు గణపతి ఆరాధన చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా సూర్య ఆరాధన కూడా చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత వీళ్ళకి లక్కీ నెంబర్ ఏడని చెప్పుకున్నాము. అదేవిధంగా మిత్ర సంఖ్యలో రెండు, ఒకటి, నాలుగు వస్తాయి. న్యూట్రల్ నెంబర్స్ మూడు, ఐదు, ఆరు, ఎనిమిది, తొమ్మిది వస్తాయి. శత్రు సంఖ్యలన్నీ ఏమి ఉండవు. వీళ్ళకి మంచి వారములు ఆదివారం, సోమవారం వీళ్ళకి ఏ పని చేసినా కలిసి వస్తుంది. దట్ వీళ్ళకి మంచి రంగులు ఆకుపచ్చ, పసుపుపచ్చ రంగులు కూడా వీళ్ళకి చాలా మంచి ఫలితాలని ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత వీళ్ళకి మంచి రాళ్ళు అంటే నవరత్నాల్లో వైడూర్యం ఉంగరం పెట్టుకుని వీళ్ళకి చాలా మంచి ఫలితం. అంటే వైడూర్యం అంటే క్యాట్స్ I, పిల్లికన్ను రాయి అంటారు. ఇది left hand index left hand little ఫింగర్కి పెట్టాలి. టూ అండ్ హాఫ్ నుంచి త్రీ అండ్ హాఫ్ క్యారెట్స్లో పెట్టుకుంటే మంచిది, బాగుంటుంది. వీళ్ళకి ఆ ఉంగరం తయారు చేయించుకోండి. గణపతి దగ్గర కానీ సూర్యుని దగ్గర కానీ అభిషేకాలు చేయించుకోండి. అది వాళ్ళు గణపతి మంత్రంతో కానీ సూర్య మంత్రంతో కానీ లేదా కేతు మంత్రంతో కానీ వీళ్ళు జపం చేసి ధరించినట్టయితే వీరికి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది నెక్స్ట్ వీళ్ళకి ఏ నెలలు మంచివంటే March, April, May, June, September, October, November, December మంచి నెలల కింద వీళ్ళ పరిగణనలోకి తీసుకోవచ్చు. వీళ్ళకి గుడ్ డేట్స్ అంటే మంచి తారీఖులు వీళ్ళకి ఏంటంటే one two four seven ten eleven thirteen twenty twenty second twenty eight twenty ninth మంచి తారీఖుల్లోకి వస్తాయి. అంటే ఈ తారీఖులలో వీళ్ళు ఏ పని చేసినా సక్సెస్ రేట్ బాగుంటుందని అర్థం అన్నమాట. వీళ్ళకి గుడ్ ఇయర్స్ మంచి సంవత్సరాలు జీవితంలోనూ వీళ్ళకి seventh year, eleventh year, sixteenth year, twenty fifth year, twenty ninth year, thirty third year, thirty sixth year, thirty ninth year, forty one year, forty third year, forty fifth year, fifty eighth year, fifty fourth year, fifty fifth year, sixty one year, sixty four year, seventy three years వీళ్ళకి అన్ని విధాలు కూడా యోగదాయకంగా ఉంటుంది. అయితే ఈ రీడింగ్స్ అన్నీ కూడా వాళ్ళకి జాతకంలో ఆయుర్దాయం పూర్తిగా బాగున్నట్టయితే జరుగుతాయండి. ఆ యొక్క జాతకం కూడా మనం కంపారిజన్ చేసుకోవాలి. ఇలా బాలరిష్ట దోషాలన్నీ ఉంటాయి, అవి కూడా కంపారిజన్ చేసుకోవాలి. తర్వాత జాతకంలో కూడా యోగ గ్రహాలు, అశుభ గ్రహాలు, శుభగ్రహాలను కూడా మనం కంపారిజన్ చేసుకుంటూ అప్పుడు న్యూమరాలజీలోకి వెళ్ళటం మంచిది. న్యూమరాలజీకి, యాస్ట్రాలజీకి, పామిస్ట్రీకి అన్నిటికీ కూడా ఇంటర్లింక్ ఉంది. ఏదైనప్పటికన్నా సరే నవగ్రహాలను బేస్ చేసి చెప్తా ఇవన్నీ నేను. అంటే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహుకేతులు బేస్ మీద ఆధారపడతాయి. కాబట్టి మీరు యాస్ట్రాలజీని విడవకూడదు, యాస్ న్యూమరాలజీని విడవకూడదు. అదేవిధంగా పామిస్ట్రీ కూడా నేర్చుకుంటే నేర్చుకోవచ్చు, అందులో ఇబ్బందికర వాతావరణం ఏం కాదనమాట. అయితే న్యూమరాలజీలో ఇంకొంచెం డెప్త్కి కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇందులో ఇంకా పరిశోధన చేయాలి, చేసే అవసరాలు కూడా చాలా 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 ఉన్నాయని నేను అంటున్నాను. అయితే వీళ్ళకి సూటబుల్ నెంబర్ టూ చంద్రుడు అన్నమాట. అంటే ఈ ఏడో తారీఖుని పుట్టిన వాళ్ళకి, పదహారు ఇరవై ఐదో తారీఖులో పుట్టిన వాళ్ళకి ఈ యొక్క కేతు వ్యక్తులకి చంద్రుడు సూటబుల్ అని చెప్పవచ్చు. ఇక వీళ్ళ క్యారెక్టర్ రీడింగ్ని కానీ మనం తీసుకున్నట్టయితే కేతు వ్యక్తులు శాంత స్వభావాలు. వీరంత శాంత స్వభావాలు ఎవరు ఉండరండి. కానీ వీళ్ళ కోపం వస్తే మటుకు తాగుదక్కన పాములాగా ఆగా లేచిపోతారనమాట. అంటే చాలా ఇదిగా ఉంటుంది, చాలా శాంత స్వభావాలు. ఎవరికి ఏ పనైనా చేసి పెట్టగలరు. వీళ్ళకి మంచి మనస్తత్వం ఉంటుంది, చాలా మంచి మనస్తత్వం. వీళ్ళకి గంభీరమైన వారు, గంభీరంగా ఉంటారు. కానీ పైకి మట్టుకు చాలా అమాయకంగా కనిపిస్తూ ఉంటారనమాట. అమాయకంగా ఏమీ తెలియని వారిలాగా మంచిగా కనిపిస్తారు, లోపల కూడా గంభీరమైన వారు. వీళ్ళ ఆలోచనలు కూడా గంభీరంగా ఉంటాయి. వీళ్ళ ఆలోచన విధానం కూడా ఏంటంటే సమాజానికి పనికి వచ్చేలాగా ఉంటాయన్నమాట. కానీ సమాజం వీళ్ళ మాటలు గమ్మున అర్థం చేసుకోవడానికి సాహసపడదు. కారణం ఏంటంటే వీళ్ళకి ప్రజెంటేషన్ చేయడం రాదు. వీళ్ళకి మనసులోని భావాన్ని ప్రజెంటేషన్ చేయలేరు. అలా చేసినట్టయితే చాలా చాలా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. వీళ్ళకి మానసిక బలం తక్కువ, ఎవరి మీద కూడా ఆధారప పడలేరు, పడతారు కూడాను. అంటే ఆధారపడటానికి వీళ్ళకి ఇష్టం ఉండదు. కానీ మానసిక బలం తక్కువ వల్ల ఎవరో ఒకళ్ళు ఎప్పుడు కూడా ధైర్యం చెప్తూ ఉండాలి వీళ్ళకి. నువ్వు ఇది, నువ్వు ఏ విధంగా అంటే ఆంజనేయ స్వామికి నీవు ఎంత గొప్పవాడు అని అన్నట్టయితే ఆంజనేయ స్వామి పని ఎలా చేయగలిగాడో అదేవిధంగా వీరు కూడా ఏంటంటే మానసిక బలం తక్కువ కాబట్టి వీళ్ళు గమ్మున ఆధారపడతారు. కాబట్టి ఎవరి వీరికి సరైన గైడ్లైన్స్ ఇచ్చేవాళ్ళు దొరికినట్టయితే వీళ్ళ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలాగా సాగుతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వీళ్ళకి స్వేచ్ఛాజీవులు, వీళ్ళకి ఇండివిజువల్ ఒపీనియన్స్ ఉంటాయి. తర్వాత ఇండివిజువల్ డెసిషన్స్ తీసుకుంటారు. కానీ ఎవరు ఏం చెప్పినా వింటారు. వినదగినెవరు చెప్పినా విననంటని వేగిరపడక అనే అనే సూక్తి ప్రకారంగా, పద్యం ప్రకారంగా వీళ్ళన్నీ వింటారు. అందులో యుక్తాయుక్త విచక్షణ జ్ఞానంతో వాళ్ళన్నీ కూడా కనిపెట్టుకోండి తన నిర్ణయాన్ని తను చేసుకుంటూ పోతూ ఉంటారనమాట. వీళ్ళు ప్రపంచమంతా తిరుగుతారు. అంటే వీళ్ళకి తిరుగుడు ఎక్కువ ఉంటుందన్నమాట. వీళ్ళకి ఏ కంపెనీలో ఉన్నా ఎక్కడున్నప్పటికైనా సరే తిరిగే జాబులు ఎక్కువ ఉంటాయి. ఒకవేళ కానీ స్టేషనరీ జాబ్ ఉన్నప్పటికైనా సరే వాళ్ళు ఏదో రకంగా క్యాంపులు వెళ్తూ ఉంటారనమాట. ఒకవేళ పెద్ద పెద్ద కంపెనీల్లో వీరు ఎగ్జిక్యూటివ్స్ చేసినప్పటికైనా సరే వాళ్ళు ఏంటంటే తన సబార్డినేట్స్ మీద సూపర్విజన్ చేయటానికి గాను ప్రతి ఊరు తిరిగే అవకాశం ఉంది. వీళ్ళలో కేతు కానీ ఉచ్చ స్థానంలో ఉండి, కేతు మంచి పొజిషన్లో ఉండి, జాతకంలో కేతు కానీ అన్ని విధాలా బాగున్నట్టయితే వీళ్ళు వీళ్ళు ప్రపంచంతో కూడా తిరిగే అవకాశాలు, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునే అవకాశాలు, వీరి సలహాలు వీళ్ళకి అందరికీ పెంచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. వీళ్ళ లైఫ్ స్టైల్ ఎప్పుడు ఒకే రకంగా ఉంటుందని ఎవరు అనుకోవక్కర్లేదు. నిన్న చూసిన లైఫ్ స్టైల్ ఇవాళ ఉండకపోవచ్చు, ఈరోజు చూసిన లైఫ్ స్టైల్ రేపు ఉండకపోవచ్చు అనమాట. లైఫ్ స్టైల్ మారుస్తుంటారనమాట. వాళ్ళ సమయానుకూలంగా లైఫ్ స్టైల్ మారుస్తూ ఉంటారు. వీళ్ళకి భూత భవిష్యత్ వర్తమానంలో అంటే ప్రజెంట్ పాస్ట్ ఫ్యూచర్ కూడా వీళ్ళు వీళ్ళు తెలుసుకోగలరు. ఏ విధంగా తెలుసుకోగలరంటే వీళ్ళు ఏదైనా ఆస్ట్రాలజీ చదివారా, న్యూమరాలజీ చదివారా, వాస్తు చూసారా, పామిస్తు చూసారా, వీళ్ళకైనా సిక్స్త్ సెన్స్ ఉందా అన్నట్టయితే అది ఏమీ లేకపోవచ్చు. కానీ వీళ్ళు తెలుసుకుంటారు. ఏ విధంగా అంటే మీరు ఒక పురాణ పురుషులో శ్రీకృష్ణుడు ఒక పోర్షన్ తీసుకోండి. కృష్ణ పరమాత్ముడు కృష్ణ పరమాత్ముడు ఎవరు ఏదే చెప్పినా వింటారు. విని అంతా అయ్యాక కంక్లూజన్కి వస్తారు. ఎక్కువ మాట్లాడేవాడు తన రహస్యాలను బయట పెడతాడు, తక్కువ మాట్లాడేవాడు ఎదటి వాళ్ళ రహస్యాలని లాగ్గలడు. అదేవిధంగా ఏంటంటే ఎక్కువ మాట్లాడే దుర్యోధనాదులు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని చెప్పగానే చెప్పారు, యుద్ధం అంటే మాకు ఆకాంక్షని. ఆ యొక్క కృష్ణుడు ఆ యొక్క మేము యుద్ధం చేస్తామని చెప్పలేదు, చేస్తామని చెప్పకుండానే వాళ్ళకి యుద్ధం మీద వాతావరణం, యుద్ధ వాతావరణం మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మనం యుద్ధం చేయడం ధర్మం తథ్యం అని ఈయన చెప్పారు. కానీ ఈయనకి తెలుసు అది యుద్ధం ఉంటుందని. కానీ వీరు తక్కువగా మాట్లాడి ఎక్కువగా గ్రహించారు కాబట్టి ఆ ఆ యొక్క కృష్ణ పరమాత్మని అందరూ కూడా శ్లాఘించారు. ఆయన దేవుడు, దేవదేవుడు అన్నారు. ఆయన జ్యోతిర్వేత్తని కూడా అన్నారన్నమాట. ఎందుకంటే ఒక జ్యోతిష్కులు కూడా ఏడో తారీఖున పుట్టిన వాళ్ళు ఒక జ్యోతిష్కుడు అయితే అతను ఎవరేం చెప్పినా వింటాడు. విని అందులోంచి ఆన్సర్స్ తీసుకుంటే దాన్ని ఇతని అభిప్రాయం ఇదనమాట అని దాన్ని తగ్గట్టుగా ఆ యొక్క ప్రాబ్లం చెప్తారు, సొల్యూషన్ కూడా చెప్తారనమాట. ఇది వీరు తక్కువ వింటారు, ఎక్కువగా ఆలోచన చేస్తుంటారు అన్నమాట. అయితే వీళ్ళకి అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ ఉంటుంది. ఎవరితోనైనా అడ్జస్ట్మెంట్ అయిపోతారు. అత్తగారి ఇంట్లో అయినా అత్తగారి ఇంట్లో అయినా తన సొంత ఇంట్లో లాగా ఉంటారు. అత్తగారికైనా సేవ చేస్తారు, అల్లుడికైనా సేవ చేస్తారు, తర్వాత మామగారికైనా సేవ చేస్తారు. వారు వీరు అన్నది కాదు, అందరికీ వీరు ఎక్కువగా సేవా దృక్పథంతో వీరు ఉంటారనమాట. అందుకే వీరిని అందరూ కూడా కొంచెం లోకుగా చూసే అవకాశాలు కూడా ఉన్నాయి. మన సమాజానికి ఉన్న దురదృష్టం, దుర్బుద్ధి ఏంటంటే ఒక మంచిగా ఉన్నవాడిని లోకు చేయడం అలవాటు కదా. అదే కానీ స్ట్రిక్ట్గా ఉన్నవాడిని అంటే లోకు చేయరు, వాడు వాడు వెనకాల తిరుగుతూనే ఉంటారు. మంచిగా ఉన్నాడు కాబట్టి వీడిని లోకు చేస్తుంటారు. అదేవిధంగా ఏడో తారీఖున పుట్టిన వాళ్ళు కేతు వ్యక్తులు అందరికీ ఉపకారం చేస్తారు కాబట్టి వీరు ఎక్కువగా లోకుకు గురి అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. వీళ్ళు కష్టానికి కృంగిపోరు, సుఖానికి పొంగిపోరు అనమాట. కష్టాలు వస్తాయి, కృంగిపోరు. ఇది ఏంటి ఇలాగా నా జీవితం ఇదేనా అని సూసైడ్ కమిట్ అవ్వరు. అదే కానీ సుఖానికి కూడా పొంగిపోరు. ఆ ఇవాళ వచ్చింది సుఖం వచ్చింది, పర్లేదులే, రేపు కష్టం వస్తుందేమో అనుకుంటారన్నమాట. ఇది దేనికైనా సరే వీరు భగవంతుని మీదే భారం వేస్తారు, భగవంతుని మీదే దృష్టి వహిస్తారనమాట. వీళ్ళ దైవం పైన భారం వేస్తారని నేను చెప్పాను కదా. సంపదలు వచ్చినా పోయినా ఆనందంతోనే ఉంటారు వీళ్ళు. సంపద వచ్చినట్టు వీరికి తెలియదు, సంపద పోయినట్టు వీరికి తెలియదు. వీరు కష్టాలకు పుట్టినిల్లు, వీరి జీవితమే కష్టాలకు పుట్టినిల్లు. వీరు చిన్నప్పుడు పేదవారి ఇంటి పుట్టినప్పుడు కైనా సరే గ్రాడ్యువల్గా వీరు డెవలప్ అయ్యి పెద్దవారు అయ్యి వీరు అఖండ భాగ్యవంతులు అవుతారు. తర్వాత తన డబ్బంతా కూడా పేదలకి పంచిపెట్టే అవకాశాలు వీరికి ఉన్నాయి. మిగిలిన జాతక భాగాలన్నీ కూడా బాగున్నట్టయితేనే నేను చెప్పిన జరుగుతాయన్నమాట. మీరు అది దృష్టిలో పెట్టుకోండి. వీళ్ళు వ్యర్థ ఆలోచనలు ఎప్పుడూ చేయరు. అంటే సొల్లు కబుర్లు ఏమీ చెప్పరు, ఉన్నత ఆశయాలతో ఉంటుంటారు అన్నమాట. పనికొచ్చే మాటలే చెప్తూ ఉంటారు. వీళ్ళ వీళ్ళు అందరినీ కూడా ట్రైన్ ట్రైనింగ్ ఇస్తూ ఉంటారనమాట, ఇక మంచిగా ఉండాలని. వీళ్ళ మాటలన్నీ మనం వింటుంటే మనం కూడా ఒక అద్భుతమైన వ్యక్తుల కింద మారిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. అయితే వీళ్ళకి హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా సహాయ సహకారాలు చేస్తుంటారనమాట. ఎక్కడ చూసినా ఈ యొక్క ఏడు శబ్దం గల వాళ్ళే సహాయ సహకారాలు చేసినట్టుగా జాడలు కూడా ఉన్నాయి. కేతు వ్యక్తులు సహాయ సహకారాలు చేస్తుంటారు. వీళ్ళకి అకస్మాత్తుగా ధనలాభం వస్తుంది. వీరికి ఈ రూట్లో ధనలాభం వస్తుంది అనుకుంటే వేరే రూట్లో ధనలాభం వస్తుంది అనమాట. వీళ్ళకి ఫైనాన్షియల్గా సపోర్ట్ కాకపోయినా సపోర్ట్ అయ్యే సూచనలు అవి ఉన్నాయన్నమాట.
వీళ్ళు అంబాసిడర్స్గా కూడా పనికొస్తారనమాట. అంటే రాయబారులు, రాయబారత్వం చేస్తూ ఉంటారు. అంటే ఇదంతా కూడా జాతకంలో కూడా బాగోవాలంటే కేవలం ఏడో తారీఖు పుట్టినంత మాత్రాన కాదు, ఏడో తారీఖు పుట్టిన వాళ్ళకి జాతకం కూడా దోహదం చేస్తేనే ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. వీరు సముద్ర వ్యాపారాలు చేస్తూ ఉంటారు. సముద్ర వ్యాపారాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. వీళ్ళకి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి పూజా సామాగ్రి అమ్మే షాపులు కూడా వీరు మెయింటైన్ చేస్తారనమాట. పూజా సామాగ్రి అంటే మీ అందరికీ తెలుసు కదా, అటువంటి షాపులు కూడా మెయింటైన్ చేసే అవకాశం ఉందన్నమాట. వీరు నార్మల్గా కనిపిస్తారు కానీ పైకి గంభీర హృదయాలు అనమాట, గంభీరంగా ఉంటుంటారు. వీరు ఆలోచన సరళి చాలా మంచిది. వీరు అన్నిటిలోనూ కూడా గెలుపు వీరిదే. వీరు స్పోర్ట్స్లో గెలుపు వీరిది, చదువులో గెలుపు వీరిది, ఒక సంపాదనలో కూడా గెలుపు వీరిది, ఒక మంచితనంలో గెలుపు వీరిది, చెడ్డతనంలో కూడా గెలుపు వీరిది. కానీ వీరి గెలుపు వీరు గుర్తించలేకపోతున్నారు. వీళ్ళ గెలుపు వీరు గుర్తించే అవకాశం వస్తే మటుకు వీళ్ళంత మేధావులు ఎవరు లేరు. వీళ్ళ గెలుపుని జనాలు కూడా గుర్తించలేకపోతున్నారు. వీళ్ళు ఒక స్టూడెంట్ నాకు తెలుసున్న అతను ఉన్నాడు, అతను గెలుపు అతనిదే. కానీ అతను ఏం చేశాడంటే ఒక ప్రాక్టికల్స్కి ఒక ప్రజెంటేషన్ చేయడానికి ఒక వీడియో తయారు చేశాడు. ఆ వీడియో తన ఫ్రెండ్కి ఇచ్చి నువ్వు చూసుకోరా అన్నాడు. అతను చేశాడు, ఇతను చేసుకోలేదు. ఆ వీడియో అతను ప్రజెంటేషన్ చేశాడు, అతనికి యూనివర్సిటీ ఫస్ట్ వచ్చింది. కానీ పేరు అతనిది, కానీ వర్క్ అతనిది. కానీ అతనికి కనీసం thanks కూడా చెప్పలేదు. అటువంటి దుర్మార్గులు వీళ్ళ పట్ల ఉన్నారు. అటువంటి దుర్మార్గుల చేతుల్లో ఏడో తారీఖున పుట్టిన వాళ్ళు బలైపోతున్నారు అనమాట. కాబట్టి ఏడో తారీఖున పుట్టిన వాళ్ళు మీరందరూ అలర్ట్గా ఉండండి. మీలో తెలివితేటలన్నీ కూడా మీరు గమనించండి. మీలో తెలివితేటలన్నీ గమనించి మీరు పైకి రండి. మీలో కొంచెం అయినా స్వార్థం ఏర్పాటు చేసుకుంటే మీరు బతకగలరు, లేకపోతే బతకడం చాలా కష్టం అవుతుందన్నమాట. ఈ వీరు యజ్ఞయాగాలు చేస్తుంటారు. చూడండి ఎంత పాజిటివ్గా ఉంటారు అంటే యజ్ఞయాగాలు చేస్తారు, భగవంతుని పూజలు చేస్తుంటారు. వీళ్ళలో సన్యాసులు ఎక్కువగా ఉన్నారనమాట. వీళ్ళకి ముక్తికి పాకులాడుతుంటారు. కానీ బంధు విరోధం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. బంధువుల వీరికి గుర్తింపు ఉండదు. ఏం చేస్తాం, మంచివాడు ఊరికి దూరంగా పొమ్మంటాడు అనమాట మంచివాడినే. అదేవిధంగా వీరికి నీటితో జాగ్రత్తగా ఉండాలి. వీరు ఏంటంటే సన్యాసం అంటే ఎక్కువ మక్కువ ఉంటుంది. ఓల్డ్ ఏజ్లో సన్యాసం వైపు మక్కువ ఉంటుంది. లేదంటే సాధువులు, స్వామీజీలు, ప్రవచనకర్తలు చెప్పే ఉపన్యాసాలకు వీళ్ళు లోనయ్యి వాళ్ళ చుట్టాలు తిరిగి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. వీళ్ళకి దేశ విదేశ సంచారాలు చేస్తూ ఉంటారు. విదేశ సంచారం ఉంటుందన్నమాట. ఫారిన్ ట్రిప్ వీళ్ళు వేస్తూనే ఉంటారన్నమాట. వీళ్ళకి ఏంటంటే బిజినెస్ నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది. వీరు ఏదైనప్పటికైనా సరే వీళ్ళ వర్క్ ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది. కానీ వీళ్ళ వర్క్ వీళ్ళు చేసుకుంటేనే ఇంప్లిమెంట్ అవ్వట్లేదు, అవ్వదు. బిజినెస్ నాలెడ్జ్ ఉంటుంది. షేర్ షేర్ మార్కెటింగ్లో కూడా వీళ్ళ సలహాలు తీసుకుంటే బాగానే ఉంటుంది. ఒక బిజినెస్లో సలహాలు తీసుకుంటే బాగుంటుంది. ఒక ఉద్యోగ వ్యవహారాల్లో వీళ్ళ సలహాలు తీసుకుంటే బాగుంటుంది. వీళ్ళు షూటర్స్గా కూడా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. వీళ్ళకి ఎక్కువగా సిక్స్త్ సెన్స్ కూడా తెలిసే అవకాశం ఉంది. కారణం భయభక్తి వీళ్ళకి కేతువు జ్ఞాన ప్రదాత ఆ యొక్క ఆ బ్లెస్సింగ్స్ వీరికి తప్పనిసరిగా వచ్చాయి, వస్తూనే ఉంటాయి, వస్తాయన్నమాట. వీళ్ళకి ఎడ్యుకేషన్ వైజ్ మనం చూసినట్టయితే వీళ్ళు ఆర్ట్లో ఆర్టిస్టులు అయ్యే అవకాశం ఉందన్నమాట. వీళ్ళకి కెమికల్స్, మూవీస్ అంటే నిర్మాతలు అవుతారు. తర్వాత ప్రొడ్యూస్ అదే నిర్మా నిర్మాతలు అంటే ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, యాక్టర్స్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి వీళ్ళు. వీళ్ళలో చాలామంది ఆస్ట్రాలజర్స్ ఉన్నారు, వీళ్ళలో చాలామంది ఇంజనీర్స్ ఉన్నారు, చాలామంది పొయిట్రీ పొయిట్ ఉన్నారు. వీళ్ళ నేవీల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారనమాట. పెద్ద పెద్ద నౌకలుగా అధిపతి అయిన వాళ్ళు ఉన్నారు, నేవీల్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి జాబ్ అంటే వీళ్ళకి ఆస్థాన విద్వాంసులు అయ్యే అవకాశం ఉంది. పూర్వకాలంలో పొయిట్రీ రాసిన వాళ్ళు ఆస్థాన విద్వాంసులు ఉండేవారు. ఇప్పుడు కూడా గవర్నమెంట్ జాబ్స్ వీళ్ళకి వచ్చే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయన్నమాట. వీళ్ళలో పైలట్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, వీళ్ళలో సన్యాసులు ఉన్నారు, సన్నాసులు కూడా ఉన్నారు. అంటే ఏంటంటే వీళ్ళలో కేతు కానీ వీక్ అయినట్టయితే వీళ్ళు ఇన్ని ఆలోచనలతో ఉండి పిచ్చెక్కిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. వీళ్ళకి పాములు పట్టే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఏంటంటే బాగా తక్కువ పవర్ ఉన్నట్టయితే పాములు పట్టే వాళ్ళు కూడా వీళ్ళకి అవకాశాలు ఉన్నాయన్నమాట. వీళ్ళకి మంత్ర యంత్ర తంత్ర శాస్త్రాలు కూడా విలువ ఉంటుందన్నమాట. విలువ తెలుసుకుంటుంటారు వీళ్ళు. అంటే ఒక మంత్రం కానీ ఉపాసన చేయాలంటే కేతు వ్యక్తులే ఉపాసన చేయగలరు. ఒక తంత్రం కానీ చేయాలంటే కేతు వ్యక్తులే చేయగలరు. ఒక యంత్రం కానీ చేయాలంటే కేతువు ఆదేశం లేనిదే చేయలేరు అనమాట. ఎందుకంటే ఇక్కడ ఒక ఒక వ్యక్తికి జాతకానికి కుజుడు కేతువు పంచమ స్థానంలో కలిసి ఉన్నారు. కుజుడు కేతు, కుజుడు ఉచ్చ, కేతు ఏమో మకరంలో ఉన్నారు. అయితే అక్కడ ఆయనకి ఆయన నోటమ్మటే ఏదంటే అదే మంత్రం అయిపోతుంది. తర్వాత ఆయన చేతితో రాసిన పిచ్చి గీతలు కూడా ఒక యంత్రం అయిపోతుంది. ఆయన పలికే పిచ్చి పలుకులు కూడా, అంటే పిచ్చి పలుకులు పలకరు, పిచ్చి పలుకులు కూడా ఒక మంత్రంగా అవుతున్నాయి. అంటే ఏంటంటే ఆయనకి వాక్శుద్ధి ఉంది, జ్ఞానశుద్ధి ఉంది, మనశ్శుద్ధి ఉంది. కాబట్టి వారు ఏ మంత్రం చెప్పినప్పటికైనా సరే దాని విలువ అక్షర లక్షలు, అక్షర కోట్లు కూడా చేస్తున్నాయన్నమాట. అందుకు కేతు వ్యక్తులు ఆధ్యాత్మికంగా వీళ్ళు డెవలప్ అయ్యే అవకాశాలు బాగా బాగా ఉన్నాయి. వీళ్ళలో అర్చకులు ఉన్నారు, పురోహితులు ఉన్నారు, వీళ్ళలో ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో జాబులు చేసేవాళ్ళు ఉన్నారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో జాబులు ఉన్నత స్థానంలో ఉన్నవాళ్ళు కూడా వీళ్ళలో ఉన్నారనమాట. వీళ్ళకి వెల్త్ ఎలా ఉంటుందంటే అకస్మాత్తుగా ధనలాభం వస్తుంది. అకస్మాత్తుగా ఎవరొకరు ఒక యాంగిల్లో వస్తుంది అనుకుంటే ఆ యాంగిల్లో రాదు, ఇంకో యాంగిల్లో వస్తూనే ఉంటుందన్నమాట. వీళ్ళు పేదవారి ఇంటి పుట్టినప్పటికైనా సరే పెరిగి పెద్దవే అఖండ భాగ్యవంతులు అయ్యే అవకాశాలు వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళకి రాబడి భూముల వలన రాబడి ఉంది, తర్వాత యంత్రముల వలన మంత్రముల వలన ధన రాబడి ఉంది, తర్వాత మెడికల్ బిజినెస్ మెడిసిన్స్ వల్ల కూడా ధన రాబడి ఉంది. అంటే వైద్యం చేయటం వల్ల కానీ వైద్య సేవలు అందించడం వల్ల కానీ ఇది ధన రాబడి ఉంది. వీళ్ళకి హెల్త్ విషయంలో చూస్తే కాస్త చర్మ వ్యాధులు, స్కిన్ ర్యాషెస్ వచ్చే అవకాశం ఉంది. వీళ్ళది ఉష్ణ శరీరతత్వం అయి ఉంటుంది. వీళ్ళకి చెస్ట్ దగ్గర ప్రాబ్లం రావచ్చు, అదే హార్ట్ ప్రాబ్లం కూడా రావచ్చు అనమాట. వీళ్ళకి గణపతి ఆరాధన చేస్తే చాలా మంచిది, వైడూర్య ఉంగరం పెట్టుకుంటే చాలా మంచిది. వీళ్ళు ఎనే ఏదైనప్పటికైనా సరే చిత్రవర్ణం వీళ్ళకి మంచిది. అంటే రకరకాల రంగులు దుస్తులు కట్టవచ్చు.
తొడగవచ్చు. పసుపు రంగు కూడా వీళ్ళకి మంచిది. వీళ్ళు శ్వేతార్క గణపతి, తెల్ల జిల్లేడు వేరు వినాయకుడిని తెచ్చుకుండి అక్కడ దాన్ని పూజ చేసి వీళ్ళు చేసినట్టయితే బాగుంటుంది. ఈ కేతు మహాదశ ఉన్నవాళ్ళు ఈ దశని కేతు కేతు వ్యక్తులు కేతు మహాదశని చాలా సద్వినియోగం చేసుకున్నట్టయితే మరుజన్మ ఉండకుండా ఈ జన్మలోనే మోక్షం పొందుతారు అని నేను చెప్తున్నాను. కేతు వ్యక్తులందరికీ కూడా ఒక్కసారిగా ఆశీర్వాదాలు ఇస్తూ, వారు అందులో పెద్దవాళ్ళు ఉంటే వారిని నమస్కారం చేస్తూ, చిన్నవాళ్ళకి ఆశీర్వాదాలు ఇస్తూ, తోటి వారిని గౌరవిస్తూ నేను ఈ రోజున కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. శుభం భూయాత్. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.